ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గోదావరి బంక చెర్ల మీద ఏమైతుంది అంటే ఇంకా నేను స్టడీ చేయలేదు స్టడీ చేసి మాట్లాడుతా నువ్వు నీటిపారుదల శాఖ మంత్రివా ఏంటిది నువ్వు నువ్వు స్టడీ చేయకుండా ఉంటావు స్టడీ చేయలేదంటే నువ్వు ఎంత బాధ్యత రహితంగా ఉన్నావు నిన్న కేబినెట్ లో గోదావరి బంక మీద మాట్లాడతారు ఏదో గట్టిగా స్పందిస్తారని మేము ఆశించినాం టైం దొరకలేదట నెక్స్ట్ మీటింగ్ లో మాట్లాడతారట పేపర్లలో ఏమొచ్చిందంటే గోదావరి బంక చెర్ల మీద మాట్లాడడానికి టైం దొరకలే మళ్ళీ మీటింగ్ లో మాట్లాడతారట అంటే రాష్ట్రానికి సంబంధించి ఇంతకంటే ముఖ్యమైన అంశం ఇంకోటి ఉంటుందా ఏం మాట్లాడింది ఐదు గంటలు కమిషన్ల గురించో పర్సంటేజ్ల గురించో హైకమాండ్ పంపే మూటల గురించి మాట్లాడుతున్నారా నాలుగు వందల టీఎంసీల గోదావరి జలాలను అక్రమంగా ఆంధ్రప్రదేశ్ ఏ అనుమతులు లేకుండా తరలించకపోతుంటే గుడ్లు అప్పగించుకొని చూస్తారా సుప్రీం కోర్టుకు పోయి ఆపే బాధ్యత లేదా కేంద్ర మంత్రి మీద ఒత్తిడి తేరా నీతి ఆయోగ్ మీటింగ్ లో ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని ఎందుకు ప్రశ్నించలేదు మేము సూటిగా అడుగుతా ఉన్నాం ఇంతకంటే ఇంపార్టెంట్ అంశం ఏముంటుంది దీని మీద ఎందుకు స్పందించలేదో ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి